రేపే ఆదివారం, అలానే పౌర్ణమి. ఈ gurupournami చాలా పవిత్రమైన రోజు కనుక పసుపు నీటితో ఇలా చేయండి చాలు, మీ జీవితం మారిపోయి గజకేసరి యోగం పడుతుంది. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. ఇక మీ జీవితమే మారిపోతుంది. ఈ చిన్న పరిహారం చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎంతో శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే మీకు అంత అదృష్టవంతులు అవుతారు. ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండని అంత అదృష్టవంతులు మీరు అవుతారు. కాబట్టి పసుపు అనేది చాలా శుభకరమైనది. పసుపు మనకు విజయాలను ఇస్తుంది, మన కష్టాలను తొలగిస్తుంది. కనుక అందరూ పసుపును నీటిలో కలుపుకొని ఈ పరిహారం చేయండి. కొంతమంది ఎప్పుడు ధన సమస్యలతో సతమైపోతూ ఉంటారు. అంటే ప్రతిరోజు ప్రతినిత్యం ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఎప్పుడూ డల్గా నీరసంగా ఉంటారు. ఎప్పుడూ ధనం లేదని బాధపడుతూ ఉంటారు. అప్పులు చేస్తూ ఉంటారు. ఆందోళన పడిపోతూ ఉంటారు. కష్టాలు, బాధలు, ధన సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈ పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. పసుపు నీళ్ళే కాదు అని తేలికంగా చూడవద్దు, చిన్న చూపు చూడవద్దు. పసుపు నీళ్లకు కూడా అద్భుత శక్తులు కూడా ఉంటాయి. నీళ్లతో చేసే ఏ పరిహారమైనా అద్భుతమైన ఫలితాలు తెచ్చిపెడుతుంది. నీళ్లు పంచభూతాలలో ఒకటి. నీరే నారాయుడి అని శాస్త్రంలో చెబుతున్నాయి. అటువంటి నీటిలో 1 టీ స్పూన్ పసుపును కలిపి పౌర్ణమి రోజు నీటితో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీరు కోరుకున్నంత ధనం మీకు వస్తుంది. మీరు ఇంతకీ పౌర్ణమి రోజు ఏం చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇంట్లో ఉన్న నెగిటివ్ కూడా తొలగిపోతుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన పసుపుతో పౌర్ణమి రోజు ఏం చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగలలో gurupournami ఒకటి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి gurupournami అంటారు. అన్ని పౌర్ణమిల కంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చే gurupournami చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన gurupournami రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆదివారం రోజున gurupournami వచ్చింది. ఈ gurupournami రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి, పెండ్లైన ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుద్ధి చేసుకొని మీ ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పూలతో దేవుని పటాలను అలంకరించుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలో 2 దీపాలను వెలిగించి పూజ చేయాలి. అలాగే పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకుని దాని మీద కుంకుమతో బొట్లు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి మీ కోరికున్న మనసులో తలుచుకుంటూ దేవుని నమస్కారం చేయండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళండి. ఎందుకంటే ఈ gurupournami రోజున ప్రతి ఒక్కరూ గురువు గారి ఆశీర్వాదం తీసుకోవాలి. కాబట్టి gurupournami రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకొని గుడిలో ఉన్న పంతులు గారికి నమస్కారం చేసి పంతులు గారి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ gurupournami రోజు పండితుల ఆశీర్వాదం తీసుకుంటే మీ జీవితంలో గురుబలం అనేది బాగా పెరుగుతుంది. మీ ఇంటికి కూడా బాగా కలిసి వస్తుంది. ఇక మీ జీవితంలో కష్టాలు అనేవి దరిదాపుల్లోకి కూడా రావు. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా ఒక మనసులో ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తూ మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు. పౌర్ణమి రోజు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలాంటి gurupournami రోజున సాయంత్రం 7 గంటల లోపు మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. gurupournami రోజున ఇలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. దాని ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మీ అప్పులు త్వరగా తీరిపోతాయి. అలాగే మీ పిల్లలకు మంచి విద్య బుద్ధులు రావాలంటే ఈ gurupournami రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు, చదువులో మంచి మార్కులు వస్తాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ఆదివారం రోజున gurupournami వచ్చింది. ఆదివారం అంటేనే సూర్య భగవానుడికి అంకితం చేయబడిన రోజు. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఉదయం 7 గంటల లోపు సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి.
సూర్యునికి అర్ఘ్యం సమర్పించే సమయంలో తూర్పు వైపుకు తిరిగి మీ రెండు చేతులను పైకి ఎత్తి సూర్యుడిని చూస్తూ నీటిని కిందికి వదలాలి. ఇలా నీళ్లు మన కాళ్ళ మీద పడకూడదు. అర్ఘ్యం సమర్పించిన వెంటనే సూర్యునికి నమస్కరించాలి. ఆ తరువాత ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 5 సార్లు చదవండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీకున్న సమస్యలు అనేవి తొందరగా తొలగిపోయి మీకు త్వరలోనే మంచి రోజులు ప్రారంభం అవుతాయి. పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ నియమాలు పాటించినట్లయితే మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. పసుపు అంటేనే చెడును లాగేసుకుని శక్తి కలిగి ఉన్నటువంటి పసుపు. ఈ పసుపుతో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మనకున్న కష్టాలు తొలగిపోతాయి. అయితే ఇలాంటి పౌర్ణమి రోజున మీరు ఒక గ్లాసును తీసుకొని దాంట్లో ఒక టీ స్పూను పసుపును వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత అలాగే ఒక 5 యాలకులను తీసుకొని ఆ పసుపులో వెయ్యండి. ఇలా పసుపులో వేసిన యాలకులను, పసుపు నీళ్లను ఇలా లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. అంటే మీకున్న ఏ కష్టాలు అయితే మీరు బాధపడుతున్నారో అలాంటి కష్టాలు అమ్మవారికి చెప్పుకొని ఆ నీళ్ళని అక్కడ వదిలేయండి. ఇలా పౌర్ణమి రోజున ఈ పరిహారం ఎవరైతే చేస్తారో మీకున్న డబ్బు సమస్యలన్నీ పోతాయి. ధనలాభం అనేది బాగా పెరుగుతుంది. తక్కువ కష్టపడినా ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి మీరు కూడా ఇలా పౌర్ణమి రోజున పసుపు నీటితో ఈ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలు మీకు వస్తాయి. ఇక ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఎవరికైతే అనుగ్రహం ఉంటుందో వారికి కష్టాలు అనేవి దరిదాపుల్లో కూడా రావు. ఇలా లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టిన పసుపు నీళ్ళని ఏదైనా ఒక మంచి చెట్టుకు పొయ్యండి. ఇలా మీ ఇంట్లో చుట్టుపక్కల మందారం చెట్టు, ఇలా ఏ చెట్లు ఉన్నా ఆ చెట్లకి ఈ పసుపు నీళ్ళని పొయ్యండి. ఇలా పోసినట్లయితే మీకున్న కష్టాలు అనేవి 24 గంటల్లో తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీ కష్టాలన్నిటికీ చెక్ పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారం అనేది పౌర్ణమి అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. అలాగే పసుపు యాలకులన్న అమ్మవారికి చాలా ప్రీతి కనుక ఇలా పసుపు యాలకులతో ఇలా చేసినట్లయితే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక మీకు అప్పులున్నా కానీ మీ అప్పులు కూడా అతి తొందరలో తీరిపోతాయి. మీరే అప్పు ఇచ్చే స్థాయికి వెళుతారు. కనుక పౌర్ణమి రోజున పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారాన్ని చేసి పెద్ద అద్భుతమైన ఫలితాలు పొందండి.